శరీరం అంటే పరోపకారాయ, ఏదైతే పరోపకారం చేయడానికి మనకు మనస్సులో గుణం వస్తూ ఉంటుందో అదే పారమార్థిక శరీరం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అటువంటి పారమార్థిక శరీరం అందరికీ లభించ ఉన్నారు. అంటే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇటువంటి దృశ్యాలు చూడబుద్ధి కాదు, ఇటువంటి మాటలు వినబుద్ధి కాదు. అందుకే మీరంతా కూడా చక్కని పుణ్యాత్ములు కాబట్టి ఈనాడు కళ్యాణ మహోత్సవాన్ని, ముగ్ధ మనోహర స్వరూపాన్ని ఎప్పుడెప్పుడు కళ్యాణ మహోత్సవాన్ని ఎప్పుడు చూద్దామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కళ్యాణ మహోత్సవంలో అందుకే చక్కని దృశ్యాలు చూడాలంటే ఆలోచన విధానం కూడా ఇక్కడే ఉండాలి.
ద్వితీయ యజ్ఞోపవీత ధారణమని, పెళ్లి చేసుకోవాలి అంటే రెండవ యజ్ఞోపవీత ధారణని జరపాలి. వేణుగోపాలుడికి వివాహం చేసేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. ఆ సువర్ణ యజ్ఞోపవీతాన్ని వేదిక మీద ఉన్నటువంటి అర్చకులందరికీ కూడా సందర్శింపజేస్తారు. సేవిద్దాం. గోవిందా. పవిత్రద్వయం నిక్షిప్య మధువాదేతి మధుమభిమంత్రయేదోం మధువాతారితాయతే
మధుక్షరంతి సింధవః
మాధ్వేర్ణ సంతోషతే
మధువాసతి మధువార్థి మధురజః
సముద్మంత్రేణ త్రిశూశ్రీమృతాభిధానమసి. తతః యువం వస్త్రాణీతి వస్త్రాణి దద్యాత్. పవిత్రమితి కామర్చయే.
ఓం శరణం పవిత్రం వితరం పురాణం ఏన భూతస్సర్వసుతాని
ఆనంద సంకర్షణ పాంచజన్యవరదాచార్యైः సదా వైష్ణవైः ఏతైర్భాగవతోత్తమే ప్రతిదినం సంస్కూయమానో
శ్రీ సౌధర్షణ ఆయాన్నో భగవాన్ పురాణ పురుష
అని అంతా కూడా ఒక సంకల్పం ద్వారా మనకి తెలియజేసినటువంటిది పాంచరాత్రం. సమృద్ధ్యత వేణుగోపాల స్వామి గోవింద, స్వామి గోవింద.
స్వామి గోవింద, భగవద్ రామానుజ గోవింద. తతః యో వేదానికి బ్రహ్మ గ్రంథి.
రావాలని ప్రార్థన చేశారు యజ్ఞాచార్య స్వామి. దేవతలందరూ కూడా వారి వారి రూపాలలో ఆలయం పైన విమానంలో, మండపంలో, స్తంభాలలో, కలిశాలలో, మంత్రవిధిగా నారికేళాలలో ఇవన్నీ కూడా దేవతా స్వరూపాలు అంటారు. మనుషులకేమో ఆహ్వానాలు పంపి వస్తే అని వాళ్ళు పిలుస్తారు. దేవతలకు అంత శ్రమ అక్కర్లేదు. వాళ్ళ వాళ్ళ సంబంధించిన మంత్రాలు చెప్పి, అయ్యా మీరు వచ్చి ఇక్కడ ఉండాలి, ఈ కార్యక్రమం పరిపూర్ణం అయ్యేదాకా మేము మళ్ళీ తిరిగి మీ స్థానాలకు మీరు వెళ్ళండి అని ప్రార్థించేంత వరకు మీరు ఇక్కడే ఉండాలి అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం జరుగుతుందట అని మనకు ఆగమశాస్త్ర ప్రమాణంలో చెప్తారు. విమాన, ఆలయ, మంటప, ధ్వజస్తంభ, పరివార ఇత్యాది చుట్టూ కూడా కలిశ, నారికేళ, సూత్ర ఇత్యాది రూపాలలో దేవతలందరూ ఉంటారు అని వాళ్ళు వచ్చారు కనుకనే కార్యక్రమంలో ఒక విధమైనటువంటి యొక్క ఉత్సాహం ప్రతి వాళ్ళలో కనిపిస్తుంది. కనిపించడమే కాకుండా ఏ కార్యక్రమం జరగాల్సింది చివరి ఫలితం ఏమిటి అంటే శాంతి, సంతోషం. ఆ సంతోషం ఒకటి లేకపోతే ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అలంకారాలు చేసినా, ఏం చేసినా అది సంతృప్తికరంగా ఉండదు. చేసుకునేవాడు భగవంతుడే, చేయించేవాడు భగవంతుడే. నిమిత్తంగా మనం ఇందులో పాల్గొని మనం కూడా ఇందులో సేవా భాగ్యాన్ని, భాగాన్ని పొందుతూ ఉన్నాం అనేటువంటి ఒక సంతృప్తిని వ్యక్తం చేయడం ద్వారా భగవంతుడు ఆనందిస్తాడు. అలాగా ఈ కార్యక్రమానికి ఇప్పుడు స్వామి ఎన్నడో చేసుకున్నాడు ద్వాపరయుగ ఆ యుగంలో జరిగిన కళ్యాణ మహోత్సవాన్ని. అప్పుడు మనం ఉన్నామో లేదో ఏదో తెలియదు, కానీ మళ్ళీ లోక కళ్యాణం కోసమై వారి పరివారం అంతా కూడా ఆ కార్యక్రమాన్ని సకాలంలో నిర్వహిస్తారు.
భక్తులకు విజ్ఞాపన, ఈ యొక్క సెల్ ఫోన్ ఎవరిదో ఇక్కడ పడ్డది, చిన్న సెల్ ఫోనే, తర్వాత తీసుకోండి.
కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభం చేస్తున్నామయ్యా అని ప్రార్థన చేయబోతున్నారు స్వాములంతా కూడా. మనం కింద ఉన్నటువంటి కన్యాదాతలుగా కూర్చునేటటువంటి భక్తులంతా కూడా నమస్కరిస్తూ సేవిద్దాం.
வாரணமாயிரம் சூடவாலம் செய்து நாரண நம்பினார் பூரண பொற்கூடம் வைத்து பூரமெங்கும் கோரஹனம்.
గోవిందా
ప్రియా
ఓం శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు. మంగళాన్ని వేణుగోపాలుడికి మంగళాన్ని పాడుతూ మంగళ నీరాజనాన్ని ఇస్తున్నారు. సేవిద్దాం.
యమునా తీరవాసినే వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం.
గోవిందా గోవిందా వేణుగోపాల భగవానికి గట్టి మేము
గోవింద నమస్తే
సముద్రతనయే మాతలక్ష్మీం త్వాం ప్రార్థయామ్య.
మాంగళ్యసూత్రం దేవే దుష్పత్తం సమర్పణే
విలో విలోహం భద్రా వివాన
పరమేశ్వరి
మాంగళ్యం కళ్యాణ మహోత్సవంలో మొట్టమొదటిగా.